విడిపోయిన తర్వాత వచ్చిన అప్పు, చంద్రబాబు నాయుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన అప్పు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు అంతా కలిపి ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లు అని ఎవరు రాశారో తెలుసా? సాక్షాత్ చంద్రబాబు నాయుడు రాశాడు బడ్జెట్ బుక్స్ లో. మరి నువ్వు పదిహేను లక్షల కోట్ల అప్పు అని జనంకి ఎందుకు చెప్పావు ఎన్నికలకు ముందు? ఎన్నికలకు ముందు మేము ఓడిపోవడానికి, వాళ్ళు గెలవడానికి ఈ అబద్ధాలే రీజన్, మీడియా సపోర్ట్. ఆ సపోర్ట్ ద్వారా ఈ అబద్ధాల వల్లే జనం నమ్మారు. ఇప్పుడు వాస్తవాలు తెలుసుకున్నారు. ఆరు లక్షల నలభై రెండు వేల కోట్లని రెండు రెట్లు ఎక్కువ చేసి చెప్తావా అప్పు అని చెప్తావా? మోసం కాదా? సరే, అది ఒప్పుకుంటాను, అబద్ధం ఆడేవు జనం చూసుకుంటారు మా సంగతి. నువ్వేం చెప్పావు? పథకాలు ఆ రోజు ఇస్తానన్నావు. ఇప్పుడేమో ఆ టీవీ వైపు చూసి అసెంబ్లీలో చూస్తే భయం వేస్తుంది. ఈ సూక్తి ముక్తావళి చెప్పడానికే నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు? ఈ దౌర్భాగ్యమైన మాటలు చెప్పడానికి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. చూస్తే భయం వేస్తుందని చెప్తావా? రూలింగ్ లోకి వచ్చా? రూలింగ్ లోకి రాకముందు నీకు ఫిగర్స్ తెలీదా? రాష్ట్రంలో అప్పెంతో తెలీదా? ఈ బడ్జెట్ మీరు చేసిన వాగ్దానాలు అమలు చేయగలవో లేదో మీకు స్పృహ కూడా లేదా? మోసం చేశారు కదా, మోసం చేసి అధికారంలోకి వచ్చారు. మేము మోసం చేయలేదు కాబట్టి అధికారం కోల్పోయాం. అది మా నిజాయితీ. ఇప్పుడు మాధురి చెప్పింది కూడా అదే, నేను చెప్పింది కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారికి నీతి నిజాయితీ ఉంది కాబట్టి మేము ఓడిపోయాం. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు ఆడుంటే మేము సింగిల్గా వెళ్ళామండి ఫైట్కి.
సరే, ఇప్పుడు రెండు వేల ఇప్పుడు రెండు వేల ఇప్పుడు
అండ్ మేము డెవలప్మెంట్ చేయలేక కాదు, చేసింది చెప్పుకోలేక అంతే. ఇంకోసారి ఎప్పుడు డెవలప్మెంట్ చేయలేదని అనమాక, సరేనా?
చేసింది చరిత్రలో మొదటిసారి.
చేసింది చెప్పుకోలేదు.
నేను అనట్లేదండి, నేను అనట్లేదు. నాది పర్సనల్ ఆన్సర్ కాదు, పర్సనల్ అభిప్రాయం కాదు. బయట జరుగుతున్న వార్తలను బట్టి నేను చెప్పడం జరుగుతుంది.
అదే ఎవరైనా అడిగితే ఇది కూడా చెప్పు అనమాట. చేసిన డెవలప్మెంట్
నాతో పెట్టండి.
సరే సరే సరే
కూడా చెప్పు,
ఏ ఒక పని చేయి నువ్వు సహస్ర, ఒక పని చేయి సహస్ర, ఒక పని చేయి.
పెట్టుబడులు పెట్టు సరే నేను అడుగుతున్న క్వశ్చన్ పెట్టు పెట్టుబడులు
నీకు ఈ రాష్ట్రంలో ఎవడు నచ్చుతాడు, ఎవడు గొప్ప ఆర్గ్యుమెంట్ చేయగలుగుతాడు, డిబేట్ చేయగ కూర్చోబెట్టేదిగా దమ్ముంటే కూర్చోబెట్టు.
డిబేట్ పెట్టు.
ఫిగర్స్తో నేను వస్తాను యాజ్ అన్ ఎమ్మెల్సీ.
నేను డెఫినెట్లీ అయితే అరేంజ్ చేస్తాను సార్,
గవర్నమెంట్ నుంచి వస్తాను.
ఆ చెయ్యము,
చూడు, గవర్నమెంట్ లో భాగస్వామిగా ఉన్నాను నేను.
అరేంజ్ చేస్తాను
ఇప్పుడు గవర్నమెంట్ లో ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నాను.
పబ్లిక్ పోల్ కూడా తీసుకో.
With details, with figures, with evidences నేను వస్తాను. దమ్ముంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తరఫున ఒక్కడంటే ఒక్కడు Duvvada Srinivas ఎదురుగా కూర్చుని ఆ ప్రభుత్వం గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ విమర్శలు చేయగలిగితే, తప్పులు చూపించగలిగితే నేను దేనికైనా రెడీ. సవాల్ ఉందా?
సరే, నా నా నాకు తెలిసిన కొన్ని నేను అడుగుతాను సార్.
తీసుకురా, నీకు నెల రోజులు టైం ఇస్తా.
పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చారు?
పెట్టుబడులు పెట్టుబడి ఒక మాట అడిగావు కదా, ఏదో కూటమి ప్రభుత్వంలో అడిగేస్తే నువ్వు చెప్పేస్తున్నావు కూడా పెట్టుబడుల గురించి.
పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చారు? వచ్చిన పెట్టుబడులు కూడా రివర్స్ వెళ్ళాయి.
పెట్టుబడి రావాలంటే రోడ్లు కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే నీకేం కావాలి? ఫస్ట్ బస్ స్టాప్ కావాలి, బస్సులు కావాలి, లేదా రైల్వే స్టేషన్ కావాలి, రైలు కావాలి, లేదా ఎయిర్పోర్ట్ కావాలి, ఫ్లైట్స్ ల్యాండింగ్ కావాలి.
ట్రాన్స్పోర్ట్
ఇది కదా ముందు ఈ రవాణా జరిగితేనే. ఈ రవాణా జరగడానికి రోడ్లు ఉండాలి. రవాణా సదుపాయం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే పెట్టుబడిదారులు వస్తారు. ఆంధ్రప్రదేశ్ ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు సుమారు తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్లు సముద్ర తీర ప్రాంతం ఉన్నది. ఇది చంద్రబాబు నాయుడు అయినా, జగన్మోహన్ రెడ్డి గారు అయినా, ఇంకొకళ్ళైనా ఇది నగ్న సత్యం, ఇది వాస్తవం. ఇంత ఇంత సుదీర్ఘం ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు పెట్టుబడులకు, పెట్టుబడి పరిశ్రమలకు వెనుకబడి ఉంది?
ఉమ్.
అదే అందులో సగం కూడా ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే ఉన్న గుజరాత్ మాత్రం ఎందుకు ఇండస్ట్రియల్ ఏరియా అయింది? అక్కడ అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి? సముద్ర తీరాన్ని గుజరాత్ లో వాడుకున్నంతగా, మహారాష్ట్రలో వాడుకున్నంతగా ఆంధ్రప్రదేశ్ లో తొమ్మిది వందల ఇరవై ఏడు కిలోమీటర్ల సముద్ర తీరాన్ని మనం యూజ్ చేసుకోలేకపోయాం.
ఆంధ్రలో.
సముద్ర తీరాన్ని ఎప్పుడైతే యూజ్ చేసుకోగలుగుతామో అప్పుడే రవాణా పెరుగుతుంది. అప్పుడే రవాణా పెరిగినప్పుడు మాత్రమే నువ్వు నేను పిలవక్కర్లేదమ్మా, వాళ్లే వస్తారు.
ఉమ్.
నేను ఎందుకు హైదరాబాద్ వచ్చాను వ్యాపారం పెట్టడానికి?
ఉమ్.
ఇంకెక్కడికి ఎందుకు రాలేదు? ఇక్కడ ఫెసిలిటీ ఉంది కాబట్టి వచ్చాను. నా ఇన్వెస్ట్మెంట్ నేను ఇక్కడ పెట్టడానికి వచ్చాను.
ఉమ్.
అలాగే ఈ ప్రపంచం ప్రపంచంలో ఏ వ్యాపారికి కూడా నువ్వేం red carpet, green carpet green carpet వేయకో, వాళ్ళే వస్తారు. They will come, but you give the values ఇవ్వు, ఆ రోడ్స్ ఇవ్వు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడానికి ఎవడైతే ఆలోచిస్తాడో వాడు మగాడి రాష్ట్రానికి. అలా ఆలోచించిన మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందులో భాగంగా వచ్చినవే నాలుగు సీపోర్ట్లు. నాలుగు సీపోర్ట్ల వల్ల ఇరవై వేల కోట్లు ఒక్కొక్క సీపోర్టుకి టర్న్ ఓవర్ వస్తుందని ఎందుకు చెప్పానో తెలుసా? Minimum because of transport, imports and exports, imports and exports.
um.
ఇప్పుడు మూలపేట పోర్ట్ మేము ఇచ్చారు జగన్ అన్న.
ఉమ్.
మూలపేట పోర్టుకు ముందు శ్రీకాకుళంలో భావనపాడు పోర్ట్ అని వాగ్దానం ఇచ్చారు. ఎవరో తెలుసా? ఇందిరాగాంధీ గారి కాలం నుంచి ఇచ్చి యాభై సంవత్సరాలు అయింది, ఎవడు ఇవ్వలేకపోయాడు. భావనపాడు అలాగే కలగా మిగిలిపోయింది. చంద్రబాబు నాయుడు చెప్పాడు, అందరూ చెప్పారు, ఎవరు చేయలేకపోయారు. ఈరోజు మూలపేట పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై శాతం పూర్తి చేశారు ఒక్కేడాదిలో. ఒక్కేడాది ఏప్రిల్ పంతొమ్మిది రెండు వందల రెండు వేల ఇరవై మూడు కొబ్బరికాయ కొట్టారు.
ఉమ్.
ఏప్రిల్ ఇరవై నాలుగుకి వచ్చినప్పటికి నేనే చెప్పా, అదే అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు చెప్పారు, శంకుస్థాపనలకే మిగిలిపోతాయి అన్నారు. షిప్ తెస్తామన్నాను, షిప్ తెస్తాం, వచ్చే ఏప్రిల్ ఎన్నికలకు ముందే షిప్ వస్తుంది అన్నాను, షిప్ వచ్చింది.
ఉమ్.
ఫొటోస్ కావాలంటే డేట్స్ సహా పెడతాను చూసుకోండి. షిప్ తెచ్చాం. ఇది దమ్మంటే. ఎందుకు ఇంత బాధపడ్డామో తెలుసునండి, ఆ పోర్ట్ వస్తే నువ్వురా నువ్వురా అని మేము శ్రీకాకుళం పిలక్కర్లా, టెక్కలు మేము ఎవడికి పిలక్కర్లా, ఆ టెక్కలే ఒక విశాఖపట్నం ఒక ముంబై నగరంలో మారుతుంది.
ఉమ్. ఉమ్.
నాకే ఏడెనిమిది మంది స్టార్ హోటల్స్ కట్టడానికి నాకు కాంటాక్ట్ చేశారు. ఏంటి ల్యాండ్ దొరుకుతుందో పది ఎకరాలు ఐదు ఎకరాలు మేము స్టార్ హోటల్స్ పెడదాం అనుకుంటున్నాం. దేనికి? పోర్ట్ వస్తుంది కాబట్టి. ఎందుకు అంత పెద్ద హోటల్స్ పెడతారు? రవాణా వస్తుంది కాబట్టి, ట్రాన్స్పోర్ట్స్ పెరుగుతాయి కాబట్టి.
ఉమ్.
ఇవన్నీ మీరెందుకు పెట్టాలి అంటే చూడండి, చంద్రబాబు నాయుడు ఆడే దుర్మార్గం మాటల్ని మీరు ప్రశ్నల కింద వాడొద్దు. చంద్రబాబు నాయుడుకి దమ్ముంటే మేము ఇచ్చిన సీపోర్ట్లను ఫినిష్ చేయమనండి. దమ్ముంటే కూటమి ప్రభుత్వానికి ప్రైవేటైజేషన్ చేయొద్దని చెప్పండి. స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణకి అవకాశం ఇవ్వకుండా ఒక మైనింగ్ ఇవ్వమని చెప్పండి, ఒక మైనింగ్ ఏరియా ఇవ్వమనండి. అప్పుడు మేము నమ్ముతాం పెట్టుబడిదారులు వస్తారు. నువ్వు స్టీల్ ప్లాంట్ కి ఇవ్వనంత కాలం ఎవ్వడు రాడు. పోర్ట్లు మీరు కట్టనంత కాలం ఎవడు రాడు. పోర్ట్లు పూర్తి చేయండి, ప్రభుత్వమే నడపాలి, మేము మా పాలసీ అది. మీరు ఎందుకు పాలసీ మార్చుతున్నారు? ఇలా చేస్తే పెట్టుబడిదారులు ఎలా వస్తారు? దావోస్కి ఎందుకు వెళ్ళావు? ఏం సాధించావు? షూట్ చేసుకోవడానికి వెళ్ళి ఫోటో షూట్ చేసుకుని వచ్చారా? ఏం సాధించారు దావోస్కి వెళ్ళి చెప్పండి ఒక్కటి.
దావోస్కి వెళ్ళి
దావోస్కి వెళ్ళి నువ్వు ప్రపంచంలో ఎక్కడ తిరిగి ఎవడు రాడు.
రైట్.
నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే వస్తారు. స్టార్ హోటల్స్ టెక్కల్లో కట్టవలసిన అవసరం ఏముంది?
సరే, ready.
Because of port. అప్పుడు రవాణా కోసం వాళ్ళు కడతామంటున్నారు. వాళ్ళు ఏం అభిమానం కోసం కట్టేరు. పెట్టుబడిదారులు అభిమానం కోసం రారు, వాళ్ళ వ్యాపారం కోసం వస్తారు. వ్యాపారానికి తగిన ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇవ్వాలని తెలుసుకుంటే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.